సమయం దేవుడిచ్చినటువంటి గొప్ప వరం మనకి. టైం, అసలు ఈ సమయాన్ని మనం పాస్ చేస్తున్నామా అంటే ఈ ప్రపంచం సమయం తనలో మనల్ని కలుపుకొని పోతుందా, లేకపోతే సమయాన్ని మనకు అనుకున్నట్టు మనం వాడుకుంటున్నామా? సో టైం విషయంలో ఒక 3-4 కాన్సెప్ట్స్ ఉంటాయి. Time pass, time waste, time spend, time invest. Time pass దేనివల్ల అవుతుంది మనకి? ఒక విద్యార్థి కాలేజీ స్కూల్ చదివిన తర్వాత వచ్చేసేసి ఒక మొబైల్తో టైం వేస్ట్ చేస్తున్నాడా, లేదా బస్సులో వెళ్తూ వచ్చేటప్పుడు పదే పదే పనికిరాని వీడియో చూస్తూ టైం పాస్ చేస్తున్నాడా? ఒక గృహిణి పిల్లల్ని స్కూల్కి పంపించి భర్తకు అన్నీ సెట్ చేసేసి తన పనులు తాను చేసుకొని ఇంటి దగ్గర ఎక్కువసేపు టైం పాస్ చేస్తుందా, టైం వేస్ట్ చేస్తుందా? లేదా మనం ఉద్యోగం చేస్తున్నాం లేక ఇంకా ఏదైనా పని చేస్తున్నాం, టైంని వేస్ట్ చేస్తున్నామా, టైం పాస్ చేస్తున్నామా? సో వీటన్నిటికీ సరైన సమాధానం ఏంటి? మనిషికి దేవుడిచ్చినటువంటి అతి గొప్ప ఆస్తి. సో ఈ ఆస్తిని ఎంత మనం బాగా కాపాడుకుంటే అంత బెటర్. గడియారంలో ముళ్ళు గిరగిరగిర తిరిగినట్టుగా మన ఆయుష్ కూడా అంతే స్పీడ్గా తిరిగి నిన్నటి రోజు రేపటి మనల్ని తీసుకెళ్ళి ఇంకొక రోజుకు అంటిస్తుంది. కాబట్టి ఒక రోజు పోయింది అంటే మన జీవితంలో మరపురాని ఒక క్షణం పోయినట్టు లెక్క. సో మరి టైంకు ఒక 3-4 కాన్సెప్ట్స్ ఉంటాయి. ఒకటి time pass, time pass, time waste, time spend, time invest. So మనం టైంని మరి పాస్ చేస్తున్నామా, టైంని వేస్ట్ చేస్తున్నామా? సో ఈ టైం పాస్ అంటే ఏ గోల్ లేకుండా, ఏ లక్ష్యం లేకుండా ఏదో ఈరోజు గడిచింది రేపైనా ఏం కాదు. కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఈరోజు ఏం పని చేయకపోయినా 3 పూట్ల అన్నం ఇంటి దగ్గర దొరుకుతుంది చూడండి, అదంతా టైంపాస్ కింద అవుతుంది. టైం వేస్ట్ ఇది ఇంకా కొంచెం బాధాకరమైన సంఘటన. చేయాల్సినటువంటి శక్తి ఉండి పని చేయాలనే ఆలోచన తక్కువ ఉండి లేదా ఎవరు చేస్తారనే ఒక బద్ధకంతో టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. టైం వేస్ట్ అనేది చాలా వరకు మనకు భవిష్యత్తులో రాబోయే సక్సెస్ని తీసేసి సక్సెస్కి దూరం చేస్తుంది. టైం స్పెండ్ ఇది కొంచెం మంచిదే. పుస్తకాలతో టైం స్పెండ్ చేయడం, మనకు కావాల్సినటువంటి నేర్చుకోవడానికి టైం స్పెండ్ చేయడం, కావాల్సిన వ్యక్తులతో మంచి నేర్చుకోవడానికి టైం స్పెండ్ చేయడం, లేదా ఒక కొత్త పనిని నేర్చుకోవడానికి టైం స్పెండ్ చేయడం, కొత్త ఆలోచన నేర్చుకోవడానికి టైం స్పెండ్ చేయడం, ఇవి మంచివే. కానీ ఇంకొకటి ఉంది, టైం ఇన్వెస్ట్. అసలు టైం స్పెండ్కి టైం ఇన్వెస్ట్మెంట్కి తేడా ఏంటిది? నీకు కావాల్సింది నేర్చుకోవడానికి నీ సమయాన్ని నువ్వు వెచ్చిస్తే అవి టైం స్పెండ్ అంటారు. నీ సమయాన్ని వెచ్చించి నువ్వు డబ్బులు సంపాదిస్తే దాన్ని టైం ఇన్వెస్ట్ అంటారు. సో హాస్పిటల్లో ఒక డాక్టర్ పేషెంట్కి 4-3 నిమిషాలు టైం ఇన్వెస్ట్ చేసి ఆ 3 నిమిషాలలో ఫీజు ఒక 400-500, తర్వాత బ్లడ్ రిపోర్ట్ రూపంలో ఇంకొక 500-600, ఆ తర్వాత టాబ్లెట్ల రూపంలో ఇంకొక 1000-2000. అంటే ఒక 4 నిమిషాలు పేషెంట్తో టైం స్పెండ్ చేసి టైం ఇన్వెస్ట్ చేసినటువంటి డాక్టరు కనీసం ఒక 3-4 వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఒక వ్యక్తిని మనం మాట్లాడాలంటే గంట సేపు మనకు టైం ఇచ్చి మన నుండి తను బిజినెస్ చేస్తున్నారు. వీళ్ళంతా టైం ఇన్వెస్ట్ అంటారు. కాబట్టి మనం ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా కాస్త ఖాళీ సమయం దొరికితే ఆ ఖాళీ సమయాన్ని మళ్ళీ మనం మనకున్న తెలివితేటలతోని రీఇన్వెస్ట్ చేయగలిగితే ఆ ఇన్వెస్ట్ అనేది మనకి అడిషనల్ ఇన్కమ్ తీసుకోవచ్చు, పేరు ప్రఖ్యాతులు తీసుకురావచ్చు. ఇంకొకటి ఏంటంటే మనల్ని ఇంకొక మంచి పొజిషన్లో నిలబెట్టచ్చు. కాబట్టి టైం వేస్ట్ నుండి టైం స్పెండ్కి రావాలి, టైం స్పెండ్ నుండి టైం ఇన్వెస్ట్ చేసేటువంటి సమయానికి మనం రావాలి.